మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. దేవుళ్లకు అరటి, కొబ్బరికాయలను మాత్రమే సమర్పించాలి. భగవంతునికి సమర్పించడానికి ఎన్ని ఫలాలున్నా అరటిపండు, కొబ్బరికాయలకు మాత్రమే ప్రాధాన్యమివ్వాలి. కారణమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వీటికి పూర్ణ ఫలాలు అని పేరుంది. దానికి కారణం సృష్టిలో ఉన్న ఏ ఇతర ఫలాన్నైనా మనం ఆరగించి వాటిలోని విత్తనాలను నోటిలో నుండి ఉమ్మేస్తాం. దాని వలన విత్తనాలు ఎంగిలి పడతాయి. కొన్ని పండ్లను పక్షులు తిని విత్తనాలను విసర్జిస్తాయి. అవి మొలకెత్తి తిరిగి పుష్పించి పండ్లను కాస్తాయి. ఆ పండ్లు మనం దేవునికి నైవేద్యంగా పెడతాం. ఇది అంత శ్రేష్టం కాదు. అయితే అరటి లేదా కొబ్బరి చెట్ల విషయంలో అలా జరగదు. అరటి చెట్టు విత్తనాల ద్వారా కాకుండా పిలకల ద్వారా మొలిచి పండ్లనిస్తుంది. కొబ్బరి చెట్లు విత్తనం కలిగిన చెట్టే అయినప్పటికీ దానికి ఎంగిలి దోషం అంటది. అందుకే అరటి పండు, కొబ్బరికాయలు పూర్ణ ఫలాలయ్యాయి. విఘ్నేశ్వరుడు, హనుమంతుడు, శ్రీరాముడికి అరటి పండ్లంటే ప్రీతికరం. అందువల్ల ఈ దేవుళ్లను కొలిచేటప్పుడు అరటి పండ్లతో నివేదన తప్పనిసరి. మన ఇష్ట దైవానికి ఇష్టమైన నైవేద్యం పెట్టడం ద్వారా మనసులోని కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ఏ దేవుడికి ఏ నైవేద్యం ఇష్టం ఉంటుంది, ఏ సమయాల్లో ఎలాంటి నైవేద్యం పెట్టాలి అనే విషయాలను తెలుసుకుని వాటిని పాటించడం ద్వారా కలిగే లాభాలు ఎంతగానో ఉంటాయి. మనం మనకు ఇష్టమైన భోజనం తిన్నప్పుడు ఏ విధంగా అనిపిస్తుందో అదేవిధంగా సంతోషంగా దేవుళ్లకు కూడా నైవేద్యం పెట్టినప్పుడు మనపై శాంతమైన దృష్టి ఉంచడం జరుగుతుందట. మరి శ్రీరాముడికి అరటి పండ్లను సమర్పించడానికి శ్రీరామనవమి కంటే కూడా అనువైన రోజు ఏది ఉండదు. కాబట్టి అరటిపండు నైవేద్యం పెట్టండి. మీ మనసులోని కోరికలను తెలియజేసుకోండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.